కంటోన్మెంట్ చిన్నతోకట్ట విఠల్ నగర్ కాలనీలో ఎంఆర్ బ్యాంక్వెట్ హాల్ ను కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో కలిసి బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ప్రారంభించారు. అనంతరం జంపన మాట్లాడుతూ అత్యాధునిక హంగులతో తక్కువ ధరకే బోయినపల్లి వాసులతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల వారికి అందుబాటులో ఉండే విధంగా అందరికీ సౌకర్యవంతంగా ఉండేలాగా చేసిన యాజమానులు ముప్పిడి మధుకర్, ప్రవీణ్ యాదవ్, భాస్కర్ ముదిరాజులను అభినందించారు. ఈ కార్యక్రమం బల్వంత్ రెడ్డి, సదా టీంకు గౌడవర క్రాంతి పవన్ పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్ అందరికీ. తర్వాత ఏముంటుంది? మిగిలింది
పరిస్థితులు ప్రభావం
అంతే. బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే ఇద్దరు ఇదే చూపినా అయిపోయింది. అంటే షూ రెండు ఉంటాను, దేవుని ఫోటోలు ఉంటే ఇస్తాం.
అయ్యో.
కంగ్రాచులేషన్ అన్న. ఇది మంచి కన్వీనియంట్ మరి.
అలా పంచాయతీ దగ్గర పార్కింగ్ చేస్తున్నారు.
అంతే. అంటే ఇదేనా నాకు పంచాయతీలో యాదవ్ వర్సెస్ పడుతుంది.
సార్, సార్, ఒకటి ఉన్నాడు కొండ.
నాకు ఒక
అంటుర్రా?
సార్, సార్.
ఆయన ముందు అంటుండు.
ఏ రాము, నీకు పద్మనాభం, పద్మారావు, నాకు చేసుదా. కంగ్రాచులేషన్.
అందరు సపోర్ట్ కొట్టాలి. Big hand. Wish you all success.
చాలా మంది చెప్పుకుంటారు ఈ వారం 10 రోజుల నుంచి. ఏం తెలుసా, నీ భక్తి శ్రద్ధలతోటి కంటోన్మెంట్కి ఇన్ని పైసలు వస్తున్నాయి, నీళ్ళు వస్తుంది, నీళ్లు నిధులు వస్తున్నాయి, అన్ని పనులు అవుతున్నాయి.
నెక్స్ట్ ఇయర్ వరకు 8 వాళ్ళే 8 అవుతుంది. అవతల ఇయర్ వరకు 150 డివిజన్ గ్రేటర్ ముంబై.